కాశీలోని అతి ముఖ్యమైన ఘాటుల్లో ఇదొక ఘాట్, మన్మందిర్ ఘాట్. అతి పురాతనమైనది ఈ ఘాట్. ఇక్కడ గంగాదేవి ప్రవహిస్తున్న నదీ ప్రవాహాన్ని మీరు చూడొచ్చు. వర్షాకాలం అవటం వల్ల వరద నీరు వరద నీరు ఉధృతంగా పరు పారుతుంది. అంతా కూడా ప్రవహిస్తున్న గంగా నది. కాశీ మొత్తం ఎనభై నాలుగు ఘాట్ల సమూహం. అందులో ఇది ఒక ప్రధానమైన ఘాట్, మన్మందిర్ ఘాట్. వారాహి అమ్మవారి దేవాలయానికి పక్కనే ఉన్న ఈ ఘాట్. వారాహి అమ్మవారి దేవాలయానికి వెళ్ళటానికి ఆ లైన్లో నుంచోవాలి. ఈ దేవాలయం మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు మాత్రమే ఓపెన్లో ఉంటుంది. అమ్మవారు కాశీని రాత్రంతా కాపలా కాస్తూ కాపాడతారు.
बोटिंग है क्या? बोटिंग
बोटिंग बंद है। हम लोग आपका तड़पा क्यों करेंगे भाई?
अरे यार तर्पण करा दिए। अरे गुरु आज क्या लोगे, चाय लोगे कॉफी लोगे?
चलिए अभी चल रहा है, अभी जो लिया जाएगा अभी देखा जाएगा रास्ते में।
చాలా బోట్లు ఉన్నాయా?
नहीं
మన కుర్రాళ్ళు నువ్వు ఆడికి వెళ్తున్నావు?
ఇటే
ఇటే వెళ్ళారా?
కిందకా
నువ్వు ఇక్కడ ఉన్నారు కదా, కనపడ్డారు కనపడ్డారు.
దగ్గరే.
చాలా ఇక్కడ కాదు, మొత్తానికి చాలా ఘాట్లు ఉన్నాయి.
చాలా మండే
ఈ లెక్క ప్రకారం మనం ఎలా మునిగినా అదే బురద, మనం మునిగిన బురద, ఇక్కడ మునిగిన బురద.
ఇది ఫ్లోటింగ్ ఉంది కదా సార్, ఫ్లోటింగ్ కానీ చాలా ఫాస్ట్ ఉంది.
వాళ్ళకి వేరే గుడి కట్టారు అమ్మవారి గుడి.
అవును, నైట్ బోటింగ్ లో బోటింగ్ ఉన్నారు సాయంత్రం.
కంపల్సరీ ఆరతి అటువైపు నుంచి.
గేట్ నెంబర్ వన్.
లాకర్ అవుతుంది.
అయిపోయింది కదా, ఇదే ఇదే ఇదే. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై. వినాయక స్వామి నమో నమః.
తోటి మీకు అన్ని చోట్ల
వినాయక స్వామి నమో నమః.
ఏ పదండి సార్, పదండి.
బోటింగ్ అయితే బోటింగ్
बोटिंग बंद है। अरे यार तर्पण करा दिए। अरे गुरु आज क्या लोगे, चाय लोगे कॉफी लोगे?
चलिए अभी चल रहा है, अभी जो लिया जाएगा अभी देखा जाएगा रास्ते में।
చాలా బోట్లు ఉన్నాయి.
नहीं
మన కుర్రాళ్ళు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
ఇటే
ఇటే వెళ్ళారా?
కిందకా
నువ్వు ఇక్కడ ఉన్నారు కదా, కనపడ్డారు కనపడ్డారు.
దగ్గరే.
చాలా.
ఇప్పుడు కాదు, చూడటానికి చాలా ఘాట్లు ఉన్నాయి.
మండే
ఈ లెక్క ప్రకారం మనం ఎలా మునిగినా అదే బురద. మనం మునిగిన బురద, ఇక్కడ మునిగిన బురద.
ఇది ఫ్లోటింగ్ ఉంది కదా సార్? ఫ్లోటింగ్ కానీ చాలా ఫాస్ట్ ఉంది.
వాళ్ళకి వేరే అమ్మవారి
అవును, నైట్ బోటింగ్ లో బోటింగ్ ఉన్నారు సాయంత్రం.
కంపల్సరీ ఆరతి అటువైపు నుంచి.